O G success తో పవన్ కళ్యాణ్ మంచి జోష్లో ఉంటే ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత ఆయన తీయబోయే సినిమాల గురించి ఇండస్ట్రీలో బజ్ నెలకొంది. అయితే పవన్ కళ్యాణ్ తో సినిమా తీయాలని ప్రముఖ నిర్మాతలు ఇప్పటికే అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో ప్రముఖ దర్శకులు కూడా ఆయనతో సినిమా తీయాలని ఎంతో ప్రయత్నిస్తున్నారు.
जस गंभीरा है।
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల పరంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ తాను ఒప్పుకున్న సినిమాలను ఎంతో వేగంగా పూర్తి చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలని పూర్తి చేసి రిలీజ్ చేసిన ఆయన త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ తో ప్రేక్షకుల ముందుకు మళ్లీ రాబోతున్నాడు. రీసెంట్ గా ఓజీ ప్రమోషన్స్ లో మాట్లాడుతూ ఓజీ యూనివర్స్ లో సినిమాను రానున్నాయని చెప్పడంతో ఆయనకు సినిమాలు చేసే ఇంట్రెస్ట్ ఉందని అందరికీ అర్థమైపోయింది. పవన్ చెప్పిన మాటల్ని అర్థం చేసుకున్న పలువురు దర్శక నిర్మాతలు ఆయనతో సినిమాలు చేయడానికి ఆయన్ని సంప్రదించేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ముందుగా నిర్మాత దిల్ రాజు పవన్ తో ఓ సినిమాని ఓకే చేయించుకున్నాడు. దిల్ రాజు పవన్ కాంబోలో వచ్చే సినిమాకి అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తారని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సరే, దిల్ రాజు సంగతి పక్కన పెడితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోసం ఓ డైరెక్టర్ అయితే తెగ పడికాపులు కాస్తున్నాడట. ఆయన ఎవరో కాదు, tollywood లో ఒకప్పుడు స్టైలిష్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న మెహర్ రమేష్. పవన్ తో movie చేయడానికి మెహర్ రమేష్ పలు సందర్భాల్లో ఆయన్ని కలిసి ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారట. ఈసారి హిట్ కొట్టాలనే లక్ష్యంతో ఆయన పావులు కదుపుతున్నాడట. పవన్ ఇమేజ్ ని క్యాష్ చేసుకోవాలని, అంతేకాకుండా తానేంటో నిరూపించుకోవాలని ఈసారి గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడట మెహర్ రమేష్. ఓ డిఫరెంట్ కథతో పవన్ ని అప్రోచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారని ఫిలిం సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, హరిహర వీరమల్లు సినిమా నుంచే మెహర్ రమేష్ పవన్ కళ్యాణ్ ని తరచూ కలుస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఆయన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడట. అంతేకాదు, పవన్ తో సినిమా కోసం మెహర్ ఇప్పటికే అన్ని రెడీ చేసుకున్నాడని, పవన్ ఓకే చెప్పడమే లేట్ అని వార్తలు వస్తున్నాయి. ఇదే ఇప్పుడు tollywood లో హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈ విషయం తెలిసి పవన్ ఫ్యాన్స్ అయితే తెగ ఆందోళన చెందుతున్నారు. ఓజీ ఇచ్చిన సంతోషం లేకుండా చేస్తున్నాడని కూడా అంటున్నారు. అయ్యా నీకు దండం పెడతాం, ఆయనతో మాత్రం సినిమా వద్దని సోషల్ మీడియాలో వరుస పోస్టులు పెడుతున్నారు. వద్దు బాబోయ్ వద్దు, నీకో నమస్కారం అని, రిటైర్మెంట్ ప్లాన్ ఏమైనా చేస్తున్నారా అని, అజ్ఞాతవాసానికి పంపాలని ఇలా సోషల్ మీడియాలో పవన్ ఫ్యాన్స్ అయితే మెహర్ రమేష్ పై గట్టిగానే సెటైర్లు వేస్తున్నారు. మొత్తానికి పవన్ తో మెహర్ రమేష్ అనే వార్తతోనే ఫ్యాన్స్ అంతా టెన్షన్ పడుతూ ఉండడం గమనార్హం.
కెరీర్ స్టార్టింగ్ లో బిల్లా లాంటి స్టైలిష్ movie ని తెరకెక్కించి ఆ సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకున్న మెహర్ రమేష్ ఆ తర్వాత స్టార్ డైరెక్టర్ అయిపోతాడని అందరూ అనుకున్నారు. కానీ ఆయన చేసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద వరుసగా ఫ్లాప్స్ అయ్యాయి. వరుస సినిమాలు ఆయన్ని డైరెక్షన్ కు దూరం చేయగా మళ్ళీ చాన్నాళ్ల తర్వాత భోలాశంకర్ రూపంలో చిరంజీవి పిలిచి మరీ ఛాన్స్ ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని కూడా మెహర్ వాడుకోలేకపోయాడు. మళ్ళీ భోలాశంకర్ గ్యాప్ తర్వాత మెగా హీరోనే మెహర్ రమేష్ కన్విన్స్ చేసే ప్రయత్నాల్లో ఉన్నట్లు ఫిలిం సర్కిల్స్ లో జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ మెహర్ రమేష్ తో ఆ రిస్క్ తీసుకుంటాడా లేదా అనేది చూడాలి.
Bola Media, hey Bola Media.